England tour కోసం 18 మందితో కూడిన భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. ఊహించినట్టుగానే గిల్కు కెప్టెన్సీ, పంత్కు వైస్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించగా దేశవాళీ క్రికెట్లో అదరగొడుతున్న పలువురు ఆటగాళ్లకు పిలుపు దక్కింది. అయితే కొందరు సీనియర్లకు మాత్రం నిరాశ మిగిలింది. అదే సమయంలో రీఎంట్రీపై ఆశలు పెట్టుకున్న సర్ఫరాజ్ ఖాన్ వంటి ప్లేయర్స్కు బీసీసీఐ షాక్ ఇచ్చింది. మహమ్మద్ షమి, శ్రేయస్ అయ్యర్ లాంటి ప్లేయర్లను సెలెక్టర్లు పరిగణలోకి తీసుకోలేదు. సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ నేపథ్యంలో జట్టులో మార్పులు ఊహించనవే. కానీ పనిలో పనిగా భారత సెలెక్టర్లు పలు అనూహ్య నిర్ణయాలు తీసుకున్నారు. గత ఆస్ట్రేలియా పర్యటనతో పోలిస్తే ఇంగ్లాండ్ టూర్ కోసం ఎంపిక చేసిన జట్టులో పలు మార్పులు చేశారు. టీమిండియా వెటరన్ పేసర్ మహమ్మద్ షమీని జట్టు నుండి తప్పించారు. ఆస్ట్రేలియా పర్యటన సమయంలో షమీ గాయం నుండి ఇంకా కోలుకోలేదు. కానీ ప్రస్తుతం కోలుకుని ఐపీఎల్ కూడా ఆడుతున్నాడు. కానీ అతడిని ఇంగ్లాండ్ టూర్కు ఎంపిక చేయలేదు. షమీ అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయకపోవడంతోనే పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. మరోవైపు హర్షిత్ రాణాను కూడా సెలెక్టర్లు పరిగణలోకి తీసుకోలేదు. ఇదే సమయంలో మిడిల్ ఆర్డర్ బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ పై కూడా వేటు వేశారు. ఇంగ్లాండ్ టూర్ కోసం సర్ఫరాజ్ ఖాన్ ఇటీవల భారీగా బరువు తగ్గి ఫిట్నెస్ పై ఫోకస్ చేశాడని వార్తలు వచ్చాయి. తీరా అతడిని జట్టులోకి ఎంపిక చేయలేదు సెలెక్టర్లు. శ్రేయస్ అయ్యర్ను కూడా టెస్ట్ జట్టు కోసం పరిగణలోకి తీసుకోలేదు. శ్రేయస్ అయ్యర్ ఇటీవల డొమెస్టిక్ క్రికెట్లో మెరుగ్గానే రాణించిన తీవ్రమైన పోటీ కారణంగా అతడికి చోటు కల్పించలేకపోయామని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ చెప్పాడు. ఇక హర్షదీప్ సింగ్, సాయి సుదర్శన్లను తొలిసారి టెస్ట్ కోసం ఎంపిక చేశారు. సుదీర్ఘ విరామం తర్వాత కరుణ్ నాయర్కు జట్టులో చోటు దక్కింది. కాగా భారత్ ఏ జట్టుకు ఎంపికైన ఇషాన్ కిషాన్కు టీమిండియాలో చోటు దక్కడం డౌటే. ఎందుకంటే 18 మందితో కూడిన జట్టులో ఎవరైనా గాయపడితే తప్ప ఇషాన్కు చోటు దక్కే పరిస్థితి కనిపించడం లేదు. అది కూడా ఏ జట్టు తరపున అద్భుతంగా రాణిస్తే సెలెక్టర్లు ఏమైనా పరిగణలోకి తీసుకునే ఛాన్స్ ఉంది.